అయ్యప్ప స్వామిని చూడడానికి కాదు దీక్ష ఆ స్వామివారి ముంగిట పదినెట్టాంబడి ఇలా ఉంది చూసారా ఈ పావనమైనటువంటి పదినెట్టాంబడి మీద అడుగు పెట్టాలంటేనే దీక్ష ఎందుకునంటే ఆ పరశురాముడు వారు ప్రతిష్ఠ చేయడానికి శబరిమలకి తీసుకొస్తున్నారు అయ్యప్ప స్వామి బాణం వేస్తే అది ఐదు చోట పడింది అట అచ్చన్ గోవిల్ ఆర్యన్గావ్ కులత్త ఎరుమేలి శబరిమల అని ఐదు చోట పడింది మిగతా నాలుగు చోట కూడా దేవాలయం భూమి మీద ఉంది ఈ శబరిమలైన మాత్రం ఎత్తయిన పీఠంలో ఉండేసరికి స్వామివారు పరస్వాములు వేద పండితులందరూ సన్నిధానం ముందు ఇలా వచ్చేశారు ఈ పీఠం ఏమో ఎత్తైన పీఠంలో ఉంది ఈయన పన్నెండేళ్ల పసివాళ్ళు మరి ఈ పన్నెండేళ్ల పసివారుడు హైజంప్ అయితే చేయలేదు కదా స్వామి శ్రీచక్ర యోగ పీఠం మీద స్వామివారు ఈ పీఠంలో ఇక్కడ కూర్చోబోతున్నారు ఇది గర్భాలయం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఇది గర్భాలయం ఇది గణపతి ఇది నాగరాజ స్వామి ఇది ముక్క మండపం గణపతి ఇవన్నీ కూడాను మా స్వామి వారి యొక్క ధ్వజస్తంభం ఈ ఎత్తైన పీఠము ఇలా ఉండేసరికి పందలరాజా వారు ఇలా ఎత్తైన పీఠంలో గుడిని కట్టేశారు మరి ఈ స్వామి ఎలా వెళ్ళాలి పైకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు పద్దెనిమిది మంది దేవతలు మనిషి అనే రాక్షసిని సంహరించిన కృతజ్ఞతా భావంతో ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు మెట్ల వెళ్ళే పడున్నారు వీరికి కాపలాదారులుగా ఒక పక్క సింహం ఒక పక్క ఏనుగు ఉండి ఆ యొక్క పడితో కాపలాక దేవాలయాన్ని చూసుకుంటూ ఇక్కడ కడత స్వామి కొచ్చ కడత స్వామి వారు ఉంటారు వీరు చూసుకొని ఆ మెట్లు ఎక్కి పైకి వచ్చారనమాట స్వామి ధ్వజస్తంభం దగ్గర వెంటనే ఈ పద్దెనిమిది దేవతలు ఏమడుగుతున్నారు హే హే అయ్యప్ప నువ్వు మాపై మోపి ఎక్కావు కదా ఈ రోజు నుండి నిన్ను చూడ్డానికి నా మీదే అందరూ రావాలి మరి నువ్వు లోకరక్షకుడు అయినటువంటి సాక్షాత్ దేవుడువి నువ్వు మా పైన మోసావు మేము ఆనందపడ్డాం మరి సామాన్య మనుషులు కూడా మోస్తే మేము ఎలా ఒప్పుకుంటాము మరి ఏం కావాలయ్యా మాకు ఒక వరం కావాలి స్వామి ఏం వరం కావాలయ్యా మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మా పైన కాలు మోపాలి అంటే ఎలా అయ్యా ఒక కాల బ్రహ్మచర్య దీక్ష ఉండాలి ఎలా ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాసులు తొమ్మిది గ్రహాలు అష్టదిగ్బాలకులు కలిపిన నలభై ఎనిమిది రోజులు మూడు పక్షములు మూడు ప్రాచిత్తంగా ఉన్న నలభై ఎనిమిది రోజులు ఎవరైతే వ్రతం ఉండి పైకి వస్తారో అది కాలగర్భంలో లౌకిక మండలంగా నలభై ఒకటి అయింది కానీ దేవతా మండలం నలభై ఎనిమిది అంటారు ఈ మండల కాలం వ్రతం ఉండి స్వామివారి దగ్గర ఇరుముడి కట్టుకొని ప్రదక్షిణ చేసి ఈ పైన ఇలా ఇది ఉంటుంది కదా బ్రిడ్జ్ ఉంటుంది కదా చుట్టూ బ్రిడ్జ్ వచ్చి ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా తీసే అనుకోండి వాస్తుపరంగా ఇలా వచ్చి స్వామివారిని ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని ఇలా బయటికి వచ్చేస్తారు అందరు కూడాను స్వామివారు అప్పుడు అన్నారు మరి స్వామి అప్పుడు అయ్యప్ప అడుగుతున్నారు ఏమయ్యా మరి తక్కువ కాలం దీక్ష తీసుకుంటారు ఎవరైనా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది వారికి ఇబ్బంది ఆరోగ్యం బాగుంటుంది చిన్నపిల్లలు ఉంటారు మరి వాళ్ళంతా కాల్ మండలం అర్ధ మండలం పదకొండు రోజులు ఇరవై రోజులు వేసుకోవచ్చా అని అయ్యప్ప అడుగుతున్నారట అప్పుడు ఆ మెట్లు అంటున్నారు స్వామి ఇక్కడ ఒక సత్యమైనటువంటి దీపం పెడదాం ఆ దీపంలో చేయి పెడితే కాలకపోతే వాళ్ళకి అర్హత కాలితే వ్రతం ఉండాల్సిందే చెప్పండి దీపంలో చేయి పెడితే కాలకుండా ఉంటుందా కాలుతుంది ఈ పదినెట్టా అంబడి అగ్ని నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన అరువులు లేకపోతే దాని పనిష్మెంట్ అది చేస్తారు స్వామి మా పైన తప్పుగా అడుగు పెట్టిన వాళ్ళకి మేము పనిష్మెంట్ ఇస్తాం అందులో మీరు కూడా ఎంటర్ కాకూడదు మళ్ళీ మీకు చెప్తున్నాం అయ్యప్ప మిమ్మల్ని చూడడానికి పక్కదారి ఇస్తాం అక్కడి నుంచి వచ్చి చూసుకోవాలండి కానీ మా పైన కాలు మోపాలంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయాలంటే అటెండెన్స్ ఉండాలి చదువు ఉండాలి డిగ్రీ రాయాలంటే అటెండెన్స్ ఉండాలి డిగ్రీ ఉండాలి చదువు ఉండాలి అలాగే ఇందులో అడుగు పెట్టాలంటే దీక్ష ఉండాల్సిందే మరి ఇప్పుడు ఇరవై ఒక్క రోజులు పదకొండు రోజులు వేసే సామలకు మీరు ఏం చెప్తారు సార్ వాడు ఆ రోజు చాలా బాగుంటాడు అగ్ని కాల్చక మానదు చ అయ్యప్ప స్వామి దీక్ష చేసుకున్న స్వాములు పూజ చేసేటప్పుడు చెట్టు లాంటివి ఇప్పడం జరుగుతుంది అలాగే భిక్ష చేసేటప్పుడు ఎందుకంటే ఇప్పుడు సమానం అడుగు అడుగున్నా అయ్యప్ప అందరిలోను అయ్యప్ప నీలో నాలో అయ్యప్ప నిర్మలమైన అయ్యప్ప అచ్చట ఇచ్చట అయ్యప్ప ఎచ్చట చూసిన అయ్యప్ప అందరిలోనూ అయ్యప్ప ఆదరించు దేవుడు అయ్యప్ప మీరేమన్నారు భిక్ష చేసేటప్పుడు పూజ చేసేటప్పుడు ఈ శబరిమై మీరు వెళ్ళారు ఎప్పుడైనా యాత్రకు ఎన్నిసార్లు వెళ్ళుంటారు సరే తొమ్మిది సార్లు వెళ్ళారు ఈ గుడి కాకుండా ఈ ప్రాంతం అంతా ఎలా ఉంటుంది ఎక్కడ పడితే ఎక్కడ ఉంటారు ఎక్కడ పడితే బ్యాగులు ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ ఇరువుళ్ళు ఉంటాయి ఎక్కడ పడితే మనం తొక్క ఇరుముడి తొత్తామో అది తెలీదా ఎక్కడ పడితే బ్యాగులు ఉంటాయి ఇరుముళ్ళు ఉంటాయి ఉంటాయి నడవడానికి స్పేస్ ఉండదు మరి అవన్నీ అలవాటు కావాలనే కదా ఇక్కడి నుంచి అది ట్రైనింగ్ కదా తర్వాత మీరు సివిల్లో ఉంటేమో కడక్ ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు మీ డ్రైవర్ ఏమో సామాన్య డ్రెస్ చేసుకుంటాడు మరి ఇప్పుడు మీ డ్రైవర్ మాల వేసుకున్నాడు మీరు మాల వేసుకున్నారు సమానమే కదా మరి అక్కడ కూడా చూపిస్తారు అక్కడ ఇప్పుడు మీరు మీ డ్రైవర్ స్వామి మాల వేసుకుంటే మీరు ఆయన పాదాలకు నమస్కారం చేస్తారా చేయరా డ్రైవర్ అంటారా ఎందుకని అయ్యప్ప సాక్షాత్ అయ్యప్ప అయిపోయాడు సమబంతి భోజనం చేస్తారా పక్కన కూర్చోబెడతారా కూ సమానంగా మరి మీరు సివిల్ లో ఉన్నప్పుడు డ్రైవర్ పక్కన కూర్చోబెట్టి తినిపిస్తారా ఎందుకని అప్పుడు హోదా వాస్తవానికి వాళ్ళు కూడా కూర్చోడానికి సాహసం చేయరు సో ఇక్కడ వచ్చి అందరూ సమానం సోదర భావం సమస్త్వ అందరే సమత్వ మంత్రం ప్రజ్వలించే శబరీమాను యోగం ఆ యొక్క యోగం సమస్తం అంత కూడా యోగం అందరూ కూడాను ఏకగంటంతో ఉన్నటువంటి నువ్వు నేను నేను నువ్వు నాలో నీవు నీలో నేను అదే ఇక్కడ తత్వమసి అని రాసి ఉంటుంది సర ఈ తత్వమసి తత్వ తొమ్మసి నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది చూడు అది పది మందిలో ఉంది చూడు అప్పుడే నువ్వు నన్ను చూడగలవని చెప్పి స్వామి వారు ఇచ్చారు కాబట్టి అందుకోసమే షర్ట్ ఇప్పడము సమానంగా ఉండడము శరణమయ్య